రాజ్ గణపతి గారు అండ్ మై టీమ్ అండ్ ది ప్రిన్సిపల్ ఆఫ్ గాయత్రి విజయపరిషాద్ కాలేజ్ డిగ్రీ అండ్ పిజి కోర్సెస్ అటానమస్ దిస్ ఇస్ డాక్టర్ కేఎస్ బోస్ ప్రొఫెసర్ ఆఫ్ బిజినెస్ మ్యాన్మెంట్ స్టడీస్ ఐ వెల్కమ్ యు ఆల్ ఆఫ్ ద ప్రెస్ మీడియా ఫర్ దిస్ కవరేజ్ విచ్ ఆర్ గోయింగ్ టు బి కండక్టెడ్ ద గ్రాడ్యుయేషన్ డే ద్రాడ్యుయేషన్ డే సెర్మనీ On 28th December, 2025, at 3:30 PM, 3 PM, sorry, 3 PM, in Rishikonda Campus. The chief guest of this event is Professor K. Madhukurti renowned Mecha engineer, mechanical engineering engineer of India, and he is the professor of mechanical engineering in NIT Warangal. Now he is chairing the, the prestigious organization APSHI, Andhra Pradesh State Council of Higher Education as a chairman. He is gracing the occasion on 20th December 2024-35 and address the students and congratulate all the students who graduated during the academic year 23. 2023. the total graduated students during 2023 are around 1320 students who graduated across undergraduate programs, postgraduate programs, and engineering and technology programs, covering all the three campuses. till now, around 500 students are registered for this event, and we are planning in more టిక్ర్ అకిక్మూర్తి గారు ఛేరింగ్ దేషన్ అండ్ లీడింగ్ ద ఎంటైర్ ప్రొసెషన్ ఆన్ దట్ పట్లర్ డే ఆల్ ద్రెటరీ కరస్పాండెంట్ ప్రొఫెసర్ సోమరాజు గారు ఈస్ గ్రేసింగ్ దేషన్ ఇట్ ఈస్ కెపాసిటీ అండ్ ఆల్ అదర్ మెంబర్స్ ఆఫ్ గాయత్రి విద్యా పరిషత్ ప్రొఫెసర్ పివి శర్మ గారు प्रोफेसर राजगणपति गुजारोफर एस आरकेसाद अदर डिग्री देश आंध्रपटी एंड ऐस वी आट गायत्र विद्या फॉर डिग्री पीजी अटैनम लेवल बेस्ट टू रीच दीपल सस्टेनेबल मैनर वी डिजाइन द एज्युकेशन सिस्टम इन मोर to reach the, all the people in more effective manner for that we certainly we reach we try to reach them. we've been trying for it and definitely we maintain the dignity and decorum of the institution in the coming days also and our students have got placed in very prestigious institutions who passed in the previous year and our placement department and r&d cell with well experienced faculty members and we are nurturing the students which suits to the industry needs and society needs i thank all the media for covering all the events which is conducted in all the three campuses of the institution on behalf of the management of the gayatriya parishad i thank all the media people for supporting us మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక స్వాగతం ముప్పై ఆరేళ్ల క్రితం ఈ కాలేజీ మొదలెట్టినప్పటి నుంచి మాతో పాటు ప్రయాణం చేస్తున్నటువంటి మీడియా మిత్రులు ఇంకా కొంతమంది చూస్తూనే ఉన్నాను కొంతమంది అభివృద్ధిలోకి వచ్చి పత్రికలు స్థాపించిన వాళ్ళంతో ఇంకా ఉన్నాయి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ముప్పై ఏళ్ళ క్రితం మొదలెట్టిన ఈ కాలేజీ ఇంతింతై ఒటింతై నా విధినంతై అన్నట్టు మూడు ఇంజనీరింగ్ కాలేజీలుగా ఒక మెడికల్ కాలేజీ ఒక హాస్పిటల్గా అభివృద్ధి చెందడం దాన్ని మీరందరూ హితోధికంగా ప్రజలందరికీ మేము చేస్తున్నటువంటి మంచి కృషిని సేవని సమాజానికి మేము అందిస్తున్నటువంటి మా సేవలని చక్కగా అందించి ఈ రోజు వరకు మాకు తోడ్పడిన అందరికీ ఎంత చేసినా ఏమి చెప్పినా రుణం తీరదు ఆ రోజున మొట్టమొదటిగా కంప్యూటర్ సైన్స్లో కోర్సులు మొదలెట్టినటువంటి కాలేజీ మాది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కంప్యూటర్ సైన్స్ ఎలక్ట్రానిక్స్ మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ వీటితో మొదలెట్టాం అప్పటి నుంచి ఎంతో కష్టనష్టాలు కోర్చి విద్యార్థులకి విలువలతో కూడిన విద్యను అందించడమే ముఖ్యమైనటువంటి ఆశయంగా పనిచేస్తూ ఈనాటికి కొద్దిసేపట్లో మా దక్షిణామూర్తి గారు వస్తారు ఆయన అప్పటికే యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుని పాతికేళ్ల సర్వీసు గవర్నమెంట్లో ఫిజిక్స్ లెక్చరర్గా పూర్తి చేసుకున్నటువంటి ఆయనని ప్రిన్సిపాల్గా తీసుకురావడం అనే ముఖ్య ఉద్దేశంతో మొదలెట్టినటువంటి కాలేజీ ఇది అలాగే డిప్యూటేషన్ మీరు తీసుకొచ్చాం ఆయన చాలా రోజులు పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు ఈ కాలేజీ ప్రిన్సిపాల్గా ఉండి అనతి కాలంలోనే ఎంసీఏ ఎంబీఏ పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సులన్నీ మొదలెట్టి ఈ కాలేజీకి ఇక్కడ ఈ ప్రదేశంలో బిల్డింగ్ కట్టి మేము ద్వారకా నగర్ నుంచి ఇక్కడికి రావడం పెద్దలకి చాలామందికి తెలుసు ఈ ప్రయాణంలో మాతో పాటు మీరందరూ మేం చేస్తున్నటువంటి మంచి పనులని మేము సమాజానికి అందించినటువంటి పిల్లల్లో ఉండేటువంటి మంచి లక్షణాలని ప్రజల్లోకి తీసుకెళ్ళి మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహించారు తప్పకుండా ఇప్పుడు కూడా ఈ రేపు జరగబోయేటటువంటి ఇరవయో తారీఖున జరగబోయేటటువంటి మా గ్రాడ్యుయేషన్ డేలో మనం విశాఖపట్నానికి చెందినటువంటి వ్యక్తి ఆంధ్ర విశ్వవిద్యాలయం తయారు చేసిన ఆనిముత్యం వాళ్ళ నాన్నగారు మా చిన్నప్పుడు అమెరికా నుంచి అమెరికా వెళ్ళి చదువుకున్నటువంటి వ్యక్తుల్లో చాలా తక్కువ మందిలో ఒకరు అరవైల్లో నేను ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకునేటప్పుడు ఆయన్ని చూడడానికి వెళ్ళాం మేము అమెరికా ఎలా ఉంటుందో ఆయన చెప్తే విందామని అటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తికి జన్మించిన ఒక అపర మేధావి మధుమూర్తి గారు ఆంధ్రప్రదేశ్ స్టేట్ హైర్ ఎడ్యుకేషన్ చైర్మన్గా ఇప్పుడు ఉంటున్నారు వారు చీఫ్ గెస్ట్గా వచ్చి విద్యార్థులందరినీ ఉద్దేశించి ఆయన యొక్క ప్రసంగాన్ని వినిపించడానికి వారికి డిగ్రీలు అందజేయడానికి ఒప్పుకోవడమే నిజంగా మాకు మహదైనటువంటి అదృష్టం ఆ కార్యక్రమాన్ని కూడా మీరు కవర్ చేసి ప్రజలందరికీ చెప్పాలని ముఖ్యంగా ఈనాటి ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్నామని చెప్పడమే కాకుండా చాలామంది విద్యార్థులు రిజిస్ట్రేషన్ చేసుకోవడం మానేసి ఉంటారు ఎందుకంటే తెలియక మీరు తప్పకుండా ప్రజల్లోకి వెళ్ళడానికి హృదయాలకి దగ్గరగా చేరడానికి మారుమూల ప్రదేశంలో ఉండేటువంటి మనుషులకు కూడా చేరవేయగలిగేటటువంటి ఆ శక్తులతో మీరు ప్రయత్నాలు చేస్తారు ఆ వార్తలు మీ ద్వారా వెళ్తే ఎక్కడికైనా వెళ్తాయి నలుమూలలకి ప్రపంచంలో ఆ రకంగా మీరు చెప్తే ఎవరైనా సరే మిగిలిపోయిన వాళ్ళు ఉన్నా వాళ్ళు తెలుసుకుని రిజిస్ట్రేషన్ చేసి వచ్చి ఆ మహోత్సవంలో పాల్గొని ఆ మహోన్నతమైనటువంటి వ్యక్తి దగ్గర ఆ డిగ్రీ పుచ్చుకొని ఆనందంగా జీవితంలో దానిని ఒక పెద్ద గొప్ప పనిగా ఆయన ఆ ఫోటో